Musi ప్రక్షాళనలో భాగంగా అయితే ప్రభుత్వం అయితే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న కబ్జాకు గురైన ప్రాంతంలో అయితే హైడ్రా ఆధ్వర్యంలో అయితే మార్కింగ్ ఇప్పటికే చేశారు. సో పరివాహక ప్రాంతంలో ఉన్న నివాసాలను అయితే అధికారులు ఖాళీ చేస్తున్నారు, మనం చూసుకోవచ్చు. సో మనము ఇప్పటికే మార్కింగ్ చేశారు. సో ఇక్కడ మార్కింగ్ చూడొచ్చు, ఆర్బీఎక్స్ అనమాట. మనం గతంలో కూడా ఇక్కడ వరదలు వచ్చాయి. మూసి ఉప్పొంగినప్పుడు ఇక్కడ దాదాపు ఒక మొక్కల హైట్లో అయితే ఇక్కడ వరదలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో మూసీ పరివాహక మూసీ ప్రక్షాళన చేయాలన్న ఉద్దేశంతో పాటు మూసీలో వరదలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో అయితే ప్రభుత్వం అయితే మూసీ ప్రక్షాళన అయితే చేపట్టింది. ఈ నేపథ్యంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న కబ్జాలు అంటే బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను తొలగించి అయితే అక్కడ మూసీ ప్రక్షాళన చేపట్టాలని చెప్పేసి నిర్ణయించింది. అలాగే ఇక్కడ బాధితులు నిర్వాసితులు ఉంటారు కదా, వీరికి డబుల్ బెడ్రూమ్లు కూడా కేటాయిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతం మనం ఇప్పుడు మూసానగర్లో ఉన్నాం. సో ఇక్కడైతే మనం అన్నిటికీ మార్కింగ్ అయితే చేశారు. మార్కింగ్ ఉన్న ఏరియాలో అయితే వీళ్ళు ప్రజలైతే ఖాళీ చేస్తున్నారు. వారికి డబుల్ బెడ్రూమ్ కూడా కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. సో అధికారులు అయితే ఇక్కడ ఇళ్లలో ఉన్న వారిని అయితే ప్రస్తుతానికి అయితే ఖాళీ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, అందరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. అయితే వీరికి ఎక్కడ డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తారని చెప్పేసి వారికి ఇన్ఫర్మేషన్ లేదని అయితే బాధితులు అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, భారీ పోలీస్ బందోబస్తు మధ్య అయితే ఇక్కడ అయితే ఆ ప్రజలను అయితే అంటే మనం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మూసి పక్కనే ఇది అనమాట. గతంలో మూసి చాలా వెడల్పు ఉండేది, కానీ రానని ఏంటంటే మూసి దగ్గరకు వచ్చేసింది అనమాట. అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి రావడంతో అయితే మూసి చిన్నగా అయిపోయింది. సో వరదలు వచ్చినప్పుడు అయితే ఇక్కడికి భారీ వరద నీరు చేయడంతో అయితే ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. సో మూసి పరివాహక ప్రాంతాల్లో అయితే ఉన్న బఫర్ జోన్లో ఉన్న కట్టడాలను కావచ్చు, వాటిని తొలగించి అయితే మూసీ నదిని సుందరీకరించే ప్రణాళిక అయితే చేపట్టింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా Telugu, Hyderabad.